Revanth reddy CM seat ఉష్కాకే ఎలాగుందండి, చాలామంది వదంతులు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చూస్తే పట్టు కూడా కోల్పోయాడండి. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు. తను విజయశాంతి రేవంత్ రెడ్డికి క్లోజ్ ఏం కాదు, ఆ తర్వాత అద్దంకి దయాంకరు పెద్దగా ఏం కాదు, మీరు చూసుకుంటే రవిశంకర్, వీళ్ళు ముగ్గురు కూడా అంత క్లోజ్ కాదు. ఏమి తెలియని వ్యక్తులకి మరి ఎలా వచ్చినాయి అంటే కనీసం అతన్ని పర్సనల్కి సంబంధించి వేం నరేందర్ రెడ్డి అని ఎవరు ఉన్నారు, అతనికి ఇవ్వడానికి చాలా సాయశక్తులు ప్రయత్నించాడు revanth reddy అయితే, కానీ అతనైతే దక్కించుకోలేకపోయాడు. హైకమాండ్ అయితే వీళ్ళ ముగ్గురిని ప్రకటించింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా congressలో టీములు అయితే ఫామ్ అయిపోయినాయి ఆల్రెడీ. ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి విక్రమార్క చెప్పిన అభ్యర్థులకే నాకు తెలిసి ఆల్మోస్ట్ సీట్లు అయితే వచ్చినాయి. revanth reddy పతనం అయితే స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఇంకా రేవంత్ రెడ్డికి సీటు, ఇంకా సీఎం గండం కూడా కనిపిస్తుంది సీటుకి. తెలిసి భట్టి విక్రమ ఉత్తమ్ కుమార్కి అయితే సీఎం సీటు వస్తుందని అయితే భావిస్తూ ఉన్నారు ఇంకొక సంవత్సర కాలంలో. ఎందుకంటే 2.5 సంవత్సరం ఒకరు, 2.5 సంవత్సరం ఒకరు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో కొంచెం revanth reddy పైన వ్యతిరేకత కూడా మొదలైంది జనాల్లో. అది గ్రహించిన హైకమాండ్ అయితే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. చూడాలి. ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డికి అయితే షాక్ తిన్నాడు నిజంగా. ముగ్గురు ఎమ్మెల్సీలు అతను కంట్రోల్ లేకుండా హైకమాండే ప్రకటించడంతో, అతని మనిషికి ఒక్కడికి కూడా ఎమ్మెల్సీ సీటు రాకపోవడంతో కొంచెం అయితే షాక్ తిన్నాడు. మరి అతని సీఎం సీటు కూడా ఎసరు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి చూద్దాం మరి ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ప్రస్తుతానికైతే కొంచెం నిరాశ అయిపోయాడు revanth reddy. స్టార్టింగ్లో అంత అగ్రెసివ్గా వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయింది. హైకమాండ్ అయితే కొంచెం తొక్కి పట్టుంచుతుంది రేవంత్ రెడ్డిని. ఏ నిర్ణయం తీసుకున్నా హైకమాండ్ అడిగే తీసుకోవాలి, నీ సొంత నిర్ణయాలు తీసుకుంటే బాగోదని అయితే హెచ్చరిస్తుంది. చూద్దాం మరి revanth reddy దీనికి రియాక్షన్ ఎలా ఉంటుందో. మరి సీఎం సీటు నిలబెట్టుకుంటాడు 5 సంవత్సరాలు, లేకుంటే 2.5 సంవత్సరాలకే రాజీనామా చేయాల్సి ఉంటుందో.